ఇక పాటకి రాగం, తాళం ఇలాంటివన్నీ కళ్ళులా పనిచేస్తే, సంగీతం, సాహిత్యం అనేది చక్రాల్లా పనిచేస్తూ ఉంటాయి. మరి మనందరినీ గుండెలు పిండేసి సాహిత్యం అన్నమాట. పొట్టను చేతులు పట్టుకుని, ఆశలు రెక్కలు కట్టుకుని, ఇలా గుండెలు పిండేసే సాహిత్యం దగ్గర నుంచి మనందరం స్టెప్పులు వేసే రాములు రాముల లాంటి సాహిత్యం రాసేవారు. మరి పల్లె గురించి రాయాలన్నా, పిల్ల గురించి రాయాలన్నా ఈ మధ్యకాలంలో మనందరికీ ట్రెండింగ్ లిరిసిస్ట్ kasarla syam గారు గుర్తొస్తున్నారు కాబట్టి ఆయన్ని సాదరంగా ఆ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
సార్ క్షమించాలి, అంత మా సింగర్సే అనుకున్నాను, వెనక ప్రెస్ అంతా వెనకాల ఉన్నారు. పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. చాలా thank you sir. God sorry.
అందరికీ నమస్కారం అండి. ముందుగా విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు అందరికీ, మా అందరి కలమై, మా అందరి మాటై, మా అందరి విజన్ అయి మీరు మీ ద్వారా మమ్మల్ని అందరినీ బయటికి తీసుకొస్తారు. ముఖ్యంగా మీకు మా ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే సృష్టిలో ఏ కోకిల తన గుడ్డును తాను పొదగదు, తన పిల్లల్ని తాను పెంచదు. ఇది సత్యం. ఇది కాకి గూట్లో కోకిల గుడ్డు పెడితే కాకి పొదుగుతుంది. అది కూత నేరిస్తే కానీ ఇది కాకి ఆ కోకిల అని తెలియదు దానికి. అది సృష్టి రహస్యం. కానీ ఒక గాన కోకిల మాత్రం సృష్టికి విరుద్ధంగా ఎంతో కో ఎంతోమంది కోకిలల్ని, ఎన్నో కోకిలల్ని, ఎన్నో గాన కోకిలల్ని తయారు చేసింది తన జీవితంలో. ఆ గాన కోకిల బాలుగారు ఎన్ ఎన్నో సింగింగ్ రియాలిటీ షోస్కి ఆద్యుడైన బాలుగారి వర్ధంతి సందర్భంగా మనం ఇది పెట్టుకోవడం ఎంత యాదృచ్ఛికమో చూడండి. అట్లాంటి గానగంధర్వుడు బాలుగారిని స్మరించుకుంటూ ఒక అడుగుతో ఆరంభమైంది నా ప్రయాణం, నా కొత్త ప్రయాణం. జీ సరిగమపాలో ఒక న్యాయ నిర్ణేతగా మొట్టమొదటిసారి నేను వచ్చాను. పదిహేను సీజన్ల అనుభవంతో ఉన్న వీరితో పాటు ఒక పిల్ల కాకిలా పక్కకు కూర్చొని కావు కావు అంటూనే ఉంటాను. బట్ నా లోపల ఉన్న ఏవో అన్నీ చాలా దాచాము. ఇందాక రేవంత్ అంటున్నాడు, చాలా దాచిపెట్టాము, అన్నీ తీస్తాం బయటికి. నాకు సహకరిస్తున్న అందరికీ, భూపాల్ గారికి, లక్ష్మి గారికి, సుధా గారికి, మా డైరెక్టర్స్కి, అట్లాగే మెంటర్స్కి, వాయిస్ ట్రైనర్స్కి, కంటెస్టెంట్కి నా ప్రత్యేకంగా అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కంటెస్టెంట్స్కి ఒక మాట చెప్పగలను నేను. ఉలితో చెలిమిని చేస్తేనే శిల శిల్పం అవుతుంది, సమ్మెట సావాసంతో ఇనుము ఆయుధమవుతుంది, రాపిడి జరిగిన రాళ్ల మధ్యనే రాజుకుంటది నిప్పు, గొంగళి పురుగే సీతాకోకగా మారుతుందని చెప్పు, పడిపోతే ఇది పతనం కాదని దించిన తల పైకెత్తు, పడినా లేచే కెరటంలాగా తీరాన్నే ముంచెత్తు. మీ ప్రయాణంలో పడ్డా మీరు లేవాలి, పడ్డవాడెప్పుడు చెడ్డవాడు కాదు, ఇక్కడి నుంచి కొత్త ప్రయాణం ప్రారంభమవుతుంది అని చెప్పాలి. ఖచ్చితంగా స్టార్ యూత్ ఐకాన్ని ఒక మంచి గొంతుకని మా జీ సరిగమప పదహారవ సీజన్ ద్వారా అందిస్తామని, ఎన్ని కష్టాలకైనా ఓర్చి ఖచ్చితమైన న్యాయ నిర్ణయాన్ని ప్రకటిస్తామని మరీ తెలియజేసుకుంటూ thank you, thank you very much.